తలకాయ తింటే తెలివి. విజయేంద్రపురంలో రాజయ్య అనే ఒక మందమతి ఉండేవాడు. వాణ్ణి అందరూ వెర్రి రాజయ్య, వెర్రి రాజయ్య అని పిలిచేవాళ్ళు. తెలివి రావటానికి మార్గమేదైనా ఉంటే బాగుండునని వాడికి ఎప్పుడూ అనిపించేది. ఊర్లో కనిపించిన వాళ్ళందరినీ తెలివి రావటానికి ఏం చేయాలో అడిగేవాడు. అందరూ రాజయ్యను హేళన చేసి పంపేవాళ్ళు. ఇలా ఒకరోజు రాజయ్య ఒక జాలరిని కలిసి, నాకు తెలివి రావాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అందుకా జాలరి, రోజుకొక చాప తలకాయను వండుకొని తింటే తెలివితేటలు వస్తాయని జాలరి చెప్పాడు. రాజయ్య ఆ జాలరి దగ్గరే రోజూ ఒక కాని ఇచ్చి చాప తలకాయను కొనుక్కుపోయేవాడు. జాలరు మిగిలిన చాపను కానీకి అమ్మి లాభం చేసుకునేవాడు. ఇలా ఒక నెల గడిచాక రాజయ్య జాలరి వద్దకు వచ్చి, మొత్తం చాప ఖరీదు కానీ అయితే ఒక్క తలకే నువ్వు నా వద్ద కానీ తీసుకుంటున్నావు, ఇది అన్యాయం అని రాజయ్య అన్నాడు. జాలరి అందుకు నవ్వి, చూశావా, నీకు తెలివి వచ్చింది అని అన్నాడు. రాజయ్య తృప్తిపడి ఇంటికి పోయాడు.